అందరికీ నమస్కారం మన గౌరవ రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీ డైరెక్షన్స్ ప్రకారం ఈ వచ్చే నెల మార్చ్ ఎనిమిదవ తారీఖు అంటే రెండవ శనివారం అన్ని కోర్టుల్లో ఈ మన మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని కోర్టు కూడా జాతీయ లోక్ అదాలత్ జరపబడుతుంది దీంట్లో ముఖ్యంగా కాంప కాంపౌండబుల్ క్రిమినల్ కేసులు మరియు మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కాంపెన్సేషన్ కేసులు ప్రీలిటిగేషన్ కేసులు ఇన్సూరెన్స్ కంపెనీ కేసులు ఎలక్ట్రిసిటీ మరియు ల్యాండ్ డిస్ప్యూట్స్ ట్రాఫిక్ ఛాలెంజ్ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు అదేవిధంగా చెక్ బౌన్స్ కేసులు కూడా రాజీ కుదుర్చడం జరుగుతుంది మనము ఇప్పటివరకు కూడా ఒక రెండు వేల ఇరవై తొమ్మిది కేసులను గుర్తించి నోటీసులు జారీ చేయడం జరిగింది అన్ని మేము ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళతో కూడా మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మేము కంటిన్యూగా మీటింగ్లు పెట్టడం జరుగుతుంది లాస్ట్ టైం కూడా మన జిల్లాలో టోటల్గా పద్నాలుగు వేల ఏడు వందల ఐదు కేసులు కాంప్రమైజ్ చేయడం జరిగింది కాబట్టి ఈసారి కూడా అంత దానికంటే కూడా ఎక్కువ డిస్పోజ్ చేయడానికి అందరు కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను ముఖ్యంగా ఇన్సూరెన్స్ కంపెనీ అడ్వకేట్స్ పిటిషనర్ అడ్వకేట్లు కానీ అందరు కూడా ఇప్పటి నుంచే ఎఫర్ట్స్ పెడుతున్నారు పార్టీస్ను అమె సెటిల్ చేయడానికి చూస్తున్నారు ముఖ్యంగా దీంట్లో కాంప్రమైజ్ అయితే మనకు కోర్ట్ ఫీ అనేది వాపసు ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ దీనిపైన ఎటువంటి అప్పీల్ ఉండదు కాబట్టి ఆ లిటిగేషన్ అనేది ఇక్కడికే ఎండ్ అవుతుంది కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నారు